పుణ్యభూమి నా దేశం నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి. అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం. మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి. ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి.
ఎందరు వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూల బలం. వారందరినీ తలుచుకుని మన మానస వీధిన నిలుపుకొని, తేనెల తేటల మాటలతో మన దేశమాతని కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకుని ఇక జీవనయానం చేయుదమా, ఇక జీవనయానం చేయుదమా, ఇక జీవనయానం చేయుదమా. జై బోలో భారత్ మాతా కి, జై బోలో భారత్ మాతా కి, జై బోలో భారత్ మాతా కి, జై భారత్, జై భారత్, జై భారత్. వందే మాతరం, వందే, వందే. చిన్నారి వందే మాతర గేయాన్ని పాడడానికి మన ముందుకు వచ్చారు. భవిష్య.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం. వందే మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత శుభదురశోభిని సుభాషిణి శుభదురవాసిని శుభదాం వరదాం మాతరం. వందే మాతరం, వందే మాతరం.
Very good, very good.
Okay, thank you అమ్మా. చాలా ఉత్సాహంగా వచ్చారు. మహిళలను గౌరవించడం మన భారతీయ సంస్కృతి. స్త్రీ లేనిదే సృష్టి లేదు, స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే మనమందరం కూడా లేము. కాబట్టి
Okay, okay.
Ravindranagar ప్రజలకి 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వీలైనంత వరకు తమ సమాజాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, తమ సమాజాన్ని ఏ విధంగా రూపొందించుకుంటే మనం ఏ విధంగా డెవలప్ అవుతామని ఆలోచించాలి. ఆలోచించినప్పుడే మనకు నిజమైనటువంటి గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకునే అర్హత మనకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగానే ఆలోచించాలని, ప్రతి ఒక్కరు కూడా తమ సమాజ స్థాపనకి కృషి చేయాలని కోరుకుంటూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్. సురేష్ గారు మాట్లాడతారు.
గణతంత్ర దినోత్సవ వేడుకలకు మన రవీంద్రనగర్ అసోసియేషన్ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క 77వ గణతంత్ర దినోత్సవానికి విచ్చేసినటువంటి రవీంద్రనగర్ ప్రజలకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఎంతోమంది మన దేశానికి పూర్తి స్వాతంత్రం రావాలంటే ఎంతోమంది త్యాగాలు చేసిన దానివల్ల మనకి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, జై హింద్, జై భారత్, జై జై భారత్.
గణతంత్ర దినోత్సవం గర్వంగా జరుపుదాం. మువ్వన్నెల జెండాని గగనంలో నిలుపుదాం. గణతంత్ర దినోత్సవం గర్వంగా జరుపుదాం. మువ్వన్నెల జెండాని గగనంలో నిలుపుదాం. మహనీయుల త్యాగాలను వెలుగెత్తి చాటుదాం.
మహనీయుల త్యాగాలను వెలుగెత్తి చాటుదాం.
భరతమాత స్వప్నాలను సాధించి చూపుదాం.
గణతంత్ర దినోత్సవం గర్వంగా జరుపుదాం. మువ్వన్నెల జెండాని గగనంలో నిలుపుదాం.
జై భరతమాత, జై జై భరతమాత, జై భరతమాత, జై జై భరతమాత, జై. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. జయము జయము భరతమాత.
సందర్భంగా ఈ మన రవీంద్ర నగర్లో ప్రతి ఇయర్ లాగే ఒక సంథింగ్ అంటే పుట్టినరోజు ఉంది. అది పూజీ పుట్టినరోజు ఉంది. ఇంతకుముందు ఇయర్ కూడా మనం కేక్ కట్ చేసి అమ్మాయికి చెప్పాము. ఈసారి కూడా మీ అందరి బ్లెస్సింగ్ అమ్మాయికి ఉండాలని అందరినీ కోరుకుంటున్నాము. ఒకసారి అందరం కలిపి హ్యాపీ బర్త్డే చెప్దాం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Thank you
కన్న తల్లివే
అందరికీ, thank you. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు.
పెద్దలు.
జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత. హిమ వింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు,
దేవతలకు నిలయాలు,
దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు,
మహామునుల స్థావరాలు,
పసిడి పంట క్షేత్రాలు పంచలోహ ఖనిజాలు,
పంచలోహ ఖనిజాలు,
నిజముగ నువ్వు రత్న గర్భవే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత.
వేలాది వీరులు జన్మించిన దేశం, విశ్వమంతా కీర్తించే విమల దేశం, స్వర్గతుల్య సువిశాల భారతదేశం. ఇదే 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 మా దేశం, వేలాది వీరులు జన్మించిన దేశం, విశ్వమంతా కీర్తించే విమల దేశం, స్వర్గతుల్య సువిశాల భారతదేశం. కర్మభూమి కర్మభూమి మా దేశం, త్యాగానికి మారు పేరు మా దేశం, భగ్గుమన్న భగత్ సింగ్ పుట్టిన దేశం, సమరాగగ్ని సుభాష్ను కన్న దేశం, అజేయుడు అల్లూరి అవతరించిన దేశం. ఇదే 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 మా దేశం, వేలాది వీరులు జన్మించిన దేశం, విశ్వమంతా కీర్తించే విమల దేశం, స్వర్గతుల్య సువిశాల భారతదేశం.
శాంతియుత తపోభూమి మా దేశం.
అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, హే, జయ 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 హే. జై హింద్.